శేఖర్ కమ్ముల రచన దర్శకత్వంలో విడుదలైన కుబేర చిత్రం ప్రేక్షకులను మరింతగా ఆకట్టుకుంది. అక్కినేని నాగార్జున, ధనుష్ ఇద్దరు ప్రధాన పాత్రల్లో బాగా నటించారని, రష్మిక హీరోయిన్ గా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిందని ప్రేక్షకులు అంటున్నారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. కుబేర సినిమా ప్రేక్షకులకు హృదయం తాకింది. శేఖర్ కమ్ముల రచన దర్శకత్వంలో నిర్మించిన ఈ సినిమాలో అక్కినేని నాగార్జున, ధనుష్ ప్రధాన పాత్రలు పోషించగా రష్మిక హీరోయిన్ గా నటించింది. బాలీవుడ్ నటుడు జిమ్ సర్భ్ కీలక పాత్రలు నటించారు. సునీల్ నారాయణ్, పుష్కర్, రామ్మోహన్ రావు నిర్మాతలుగా ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇది తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషలో ఒకేసారి రిలీజ్ అయింది. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ లో ఎమోషనల్ సన్నివేశాలు బాగా ఉన్నాయని ప్రేక్షకులు అంటున్నారు. అయితే ధనుష్ బిచ్చగాడి పాత్రలో ఎంట్రీ సీన్ బాగుందని చెబుతున్నారు. అక్కినేని నాగార్జున, ధనుష్ హీరోలు ఈ సినిమాలో బాగా నటించారని అంటున్నారు. ఈ చిత్రానికి దేవిశ్రీ సంగీతం అందించారు. ఈ సినిమాపై ప్రేక్షకుల అభిప్రాయాలను చూద్దాం.
సినిమా బాగుంది. బాగా కామెడీ కామెడీ తక్కువ కానీ బాగుంది సినిమా.
బాగుంది సినిమా, సూపర్ ఉందన్న సినిమా, బాగుంది సార్, బాగుంది బ్రో, చూడొచ్చు.
సినిమా డిఫరెంట్గా ఉందండి. మరి పబ్లిక్ ఎలా రిసీవ్ చేసుకుంటారనే దాని మీద నాగార్జున క్యారెక్టర్ బాగుంది, ధనుష్ కానీ శేఖర్ కమ్ముల డైరెక్షన్ బాగుంది. జనం ఎలా రిసీవ్ చేసుకుంటారనే దాని మీదే ఆధారపడి ఉంది. నెక్స్ట్
బ్లాక్ బస్టర్ బ్రదర్, చాలా బాగుంది, సూపర్ హిట్. ఎమోషన్స్ అన్నీ బాగున్నాయి. And Sekhar Kammula direction and DSP music and taking, cinematography ప్రతి ఆస్పెక్ట్లో 24/7 క్రాఫ్ట్స్లో బాగా చేసుకున్నాడు శేఖర్ కమ్ముల. బ్లాక్ బస్టర్.
బాగుందన్న సినిమా.
మూవీ బ్రహ్మాండంగా ఉంది. ధనుష్, నీకు ఒక విషయం చెప్పాలి. 2002లో నీ గురించి ఒక మాట అన్నాను. సో ఇప్పుడు ఈ సినిమా చూసిన తర్వాత నీకు సారీ చెప్తున్నాను. సినిమా సూపర్ హిట్, మళ్ళీ ఇలాంటి సినిమా రాదు.